బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము బాపూజీ చెప్పేటువంటి దివ్య జ్ఞానమును అంతిమ సమయంలో ఆత్మలందరి యొక్క జన్మ జన్మాంతరాల రికార్డింగ్ను సమాప్తం చేసుకోవాలి. మరి దీనిని దీని గురించిన వివరము బాపూజీ చెప్తూ ఉన్నారు. ప్రతి కర్మ చేసేటప్పుడు లక్ష్యము అనేది ఎప్పుడూ కూడా జ్ఞాపకం ఉండాలి. మనము ఈ భూమి మీదకు వచ్చిందే దేనికోసం? నేను విశ్వ కళ్యాణకారి ఆత్మను, విశ్వ సేవాదారి ఆత్మను, నేను విశ్వ పరివర్తక ఆత్మను అని ఫస్టే సంకల్పం చేస్తూ ఫస్ట్ నేను స్వపరివర్తన చేసుకోవాలి. లేకపోతే దేహము దేహ సంబంధికుల యొక్క మాయలో ఇరుక్కుపోతాము. అప్పుడు పూర్తిగా మీరు బలహీనం అయిపోతూ ఉంటారు. ఎప్పుడైతే బలహీనం అయిపోతూ ఉంటుందో మనసు ఉదాసీనంగా అయిపోతారు. దుఃఖము బాధ అనేది కలుగుతూ ఉంటుంది. అప్పుడు నేను పురుషార్థం ఇంకా చేయలేను అని అనుకుంటారు. నేను ఎందుకు ఇంకా జ్ఞాన సముద్రంలో మునగటం అని నిమ్న ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆత్మజ్ఞానిగా అయినట్లయితే యోగిగా కూడా మరి కాగలను. జ్ఞానినే కానప్పుడు యోగిగా ఏమవుతాను అని లోపల లోపల బలహీన సంకల్పాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే అనేక జన్మల యొక్క సంస్కారాలు ఐదు వేల సంవత్సరాల నుండి ఆత్మలో పూర్తిగా రికార్డింగ్ అయినటువంటివి కూడా మరి వస్తూనే ఉంటాయి. ఈ యొక్క కాలచక్రం నుండి విముక్తి పొందాలి అనుకుంటే సంస్కారాల్ని పరివర్తన చేసుకోవాలి, రికార్డింగ్స్ను ఖతం చేసుకోవాలి. ఇవన్నీ కూడా మాయమన్నీ ఇరికిస్తానే ఉంటూ ఉంటుంది. మాయ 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 అంటేనే పంచతత్వాలకే మాయ, ఇరుక్కుపోవటం మాయ. ఆత్మ పంచతత్వాల సంస్కారాలకి ఎప్పుడైతే దూరం అయిపోతూ ఉంటుందో మాటి మాటికి జ్ఞానము వింటారు. ఈ దూరం కావాలి అంటే అసలు జ్ఞానం వినాల్సిందే. మాటి మాటికి జ్ఞానం వీడియోలు వినటంతో జ్ఞాన యోగము రెండూ కూడా నడుస్తూ ఉంటాయి. జ్ఞానం యొక్క వీడియోలు వినటంతో జ్ఞానంతో వైరాగ్యం వస్తుంది. వైరాగ్యంతో పూర్తిగా మీరు జ్ఞాని ఆత్మలుగా కావుతా అవుతారు. నన్ను నాకు బేహద్ విశ్వ యొక్క సంపాదన సమయము ఇది.
అంటూ మీరు మిమ్మల్ని మీరు పరివర్తన చేసుకోవాలి. ఈ పాత సంస్కారాల్ని ఖతం చేసుకోవాలనే దృఢ సంకల్పం చేయండి. పాత సంస్కారాలు అంటే ఏంటి? దేహము, దేహ సంబంధాల యొక్క విషయము. అందుకనే గీతలో కూడా చెప్పారు, నీవు దేహము దేహ సంబంధాలన్నింటినీ మర్చిపోయి ఆత్మస్వరూపంగా ఉంటూ నన్ను పరమాత్మ తండ్రిని జ్ఞాపకం చెయ్యండి అని. అలా చేస్తే నేను మీ యొక్క సర్వ వికర్మలను వినాశనం చేస్తాను, మీకు పరంపదాన్ని ఇస్తాను, అంతిమంలో మీకు ఉన్న మిమ్మల్ని ఉన్నతోన్నతమైన పరంధామానికి తీసుకొని వెళ్తాను అని చెప్పడం కూడా జరిగింది. ఈ రోజు వరకు కూడా దాన్ని అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. ఎవరు చెప్పారు ఈ విషయం అంటే ఆల్మైటీ అథారిటీ చెప్పించటం జరిగింది. సతో ప్రధానంగా అయితేనే కదా మీరు వెళ్ళగలిగేది. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి అనేది ఇంతవరకు ఈ సంత్ మహాత్ములకు కూడా కావటం లేదు. ఆత్మ యొక్క అనుభూతి చేసుకుంటే మీరు పూర్తిగా పవర్ని పొందగలుగుతూ ఉంటారు. శరీరము అనేది కాదు, నేను శరీరమును కాదు అని అనుకోవాలి. బాప్ అంటున్నారు, మీరు శరీరం కాదు, శరీరము మీకు ఒక సాధన, ఆత్మ పని చేయటానికి ఒక సాధన. శరీరము ఆత్మను ఆత్మ ధరించింది, శరీరమును ఆత్మ ధరించింది, వదులుతూ ఉంటుంది, మళ్ళా ధరిస్తూ ఉంటుంది. నేను ఆత్మ, నేను ఆత్మ అన్నటువంటి అభ్యాసం చేస్తూ ఉంటే ఆత్మస్వరూపం యొక్క స్థితిలో ఉంటే గుర్తించగలుగుతారు. ఎప్పుడైతే స్వయంను మీరు గుర్తించుకుంటారో అప్పుడు మీకు తెలుస్తుంది మీరెవరు, ఎలాంటి కేటగిరీ ఆత్మలో అన్నీ తెలిసిపోతూ ఉంటాయి. అంతిమంలో ప్రపంచం మొత్తం కూడా చూస్తారు. అందరి యొక్క బుద్ధి అనేటువంటి టీవీలో అందరికీ వారి వారి యొక్క స్థితిగతులు తెలిసిపోతూ ఉంటాయి. దివ్య బుద్ధి లభిస్తూ ఉంటుంది. దివ్య స్వరూపం యొక్క అనుభూతి కూడా అవుతుంది. త్రిలోకి నాథ్ ఎవరైతే ఉన్నారో మూడు కాలాల యొక్క జ్ఞానాన్ని గ్రహించగలుగుతారు. అంటే మీ యొక్క రికార్డింగ్స్ మీరు చదవగలుగుతారు. అన్నీ ఇమ్మర్జ్ కూడా అవుతూ ఉంటాయి. ఆత్మ పైన ఆవరణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఎందుకంటే ముందు ముందు వెళ్ళే కొద్దీ మిమ్మల్ని మీరే తెలుసుకోగలుగుతారు, అన్నిటినీ గ్రహించగలుగుతూ ఉంటారు. తెలుసుకున్న తర్వాత ఆత్మ పూర్తిగా సూపర్ కంప్యూటర్ లాగా అయిపోయి, సూపర్ కంప్యూటర్ ఆత్మ అయితే సూపర్ కంప్యూటరే. ఆ సూపర్ కంప్యూటర్లో అన్నీ రికార్డింగ్ అయిపోతూ ఉంటాయి. కోటాను కోట్ల ఆత్మలు ప్రతి ఒక్కరూ కూడా అంతిమ సమయంలో వారి వారి అన్ని రికార్డింగ్స్ అన్నీ కూడా తెలుసుకోగలుగుతూ ఉంటారు. వాళ్ళు ఏ కేటగిరీ ఏంటి అనేది అర్థమవుతుంది. ఒక సెకండ్లో మరి కనెక్షను బాపుతోటి జోడిస్తే పై ప్రపంచంలోటి కనెక్షన్ జోడించినట్లు అవుతుంది. ఆత్మ పైన ఉన్నటువంటి ఆవరణలన్నీ తొలగిపోతూ ఉంటాయి. రికార్డింగ్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి కలుగుతుంది. బేహద్దు ఆత్మలకు బేహద్దు జ్ఞానము ఓపి తెలిసిపోతుంది. మాయ కూడా అప్పుడు ఏమీ చేయలేదు. లేకపోతే మాయ మనసుని లాగుతూ ఉంటుంది. దేహము దేహ సంబంధికుల పైన లాగుతూ ఉంటుంది. ఇక ముందుకు వెళ్ళే కొద్దికి ఎందుకు ఏమిటి అనేటువంటి విషయం తెలుస్తుంది. శిక్ష కూడా మీకు ఏమీ అనిపించదు. ప్రతి ఒక్క ప్రదేశంలో కూడా మీకు మీరు వెరిఫికేషన్ చేసుకోవాలి. బేహద్దు పిల్లలు, బేహద్దు ఆకారి బాపు కూడా శిక్షలు ఏమీ ఇవ్వడు. బేహద్ ఆకారి బాపు ఈ టైంలో ఈ పని చేయటం లేదు. ఎందుకంటే పిల్లలకి శిక్ష ఇవ్వటం తన వంతు కాదు కదా, శిక్షించడు కూడా తండ్రి అంటే. మరి ఇక్కడ నూట ఎనిమిది మంది ఇంకా తయారు కాలేదు, మాల తయారు కాలేదు. అప్పటి వరకు కూడా మన పరివర్తన కార్యక్రమం ఆగిపోతూ ఉంది. అందుకనే రోజు రోజు నేను చెప్తూనే ఉన్నా, పైకి మరి మెసేజ్ కూడా పంపిస్తూ ఉన్నాను. ఏదైతే పరం పురుషులు ఆత్మ వింటూ ఉన్నదో అది కూడా వారు కూడా అర్థం చేసుకుంటారు. మీ యొక్క బేహద్దు ఆకారి బాపు బేహద్దు పిల్లలకి మెసేజ్ ఇస్తూ ఉన్నారు, బచ్చే మీ సీట్లో సెట్ కండి. సీట్లో సెట్ కండి అంటే ఏంటి? మీరు మీ ఆత్మస్వరూపమును అనుభవం చేసుకోండి. ఆత్మ లైటు, శరీరము లైటు, నలువైపులా లైటే లైట్, ప్రకాశమే ప్రకాశము ఉన్నది అని అనుభవం చేసుకోండి. ఇప్పుడు మిమ్మల్ని మీరు మరి ఏ విధంగా భావిస్తూ ఉన్నారు? బేహద్ పరంపితను తెలుసుకున్న పాండవులుగా ఉన్నారా? బేహద్ ఆత్మలు అంటే జ్ఞానాన్ని తెలిసిన వాళ్ళు. నూట ఎనిమిది మంది ఆత్మలు, విశేషమైన స్పెషల్ కేటగిరీ ఆత్మలు. వీళ్ళు అర్థం చేసుకోలేకపోతే నూట ఎనిమిది మాల ఎలా తయారవుతుంది? వంద పరివర్తన అయితే ఎలాగా విశ్వ పరివర్తన అయిపోతుందా? ఒక సెకండ్లో ఆట అంతా కూడా మరి తయారైపోతుంది, సమాప్తము అయిపోతుంది. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి పొందండి. సెకండ్లో ఆట ఆత్మ పైన ఉన్నటువంటి ఆవరణలన్నీ కూడా తొలగిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ పరివర్తన అవుతుంది, దీంట్లో ఏ సందేహము లేదు. మనసుని లగ్నం చేయండి లక్ష్యం వైపు. లక్ష్యం అంటే ఏంటి? ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండటం. మైట్ తోటి కనెక్షన్, ఆల్మైట్ ఆల్మైటీ అథారిటీ తోటి, పరబ్రహ్మ పరమేశ్వరుడితోటి కనెక్షను.
మరి ఈ కనెక్షన్ జోడిస్తే చిత్రంలో విచిత్రుణ్ణి జ్ఞాపకం చేస్తూ ఉన్నట్లయితే మీరు చరిత్రవంతులు అయిపోతారు అని. ఎందుకంటే మీకు బేహద్దు ప్రాప్తి లభిస్తుంది. బేహద్దు విశ్వమునకు మాలిక్గా అవుతారు. బేహద్దు కళ బ్రహ్మాండానికి మాలిక్ అయిపోతారు. ఒక కళ పది కళ, ఇరవై ఐదు కళ, యాభై కళ, వంద కళ కాదు, రెండు వందల కళలు, ఐదు వందల కళలు అసలే కాదు. బేహద్దు కళ బ్రహ్మాండానికి మీరు మాలిక్ అవుతారు. నూట ఎనిమిది మంది బేహద్దు పిల్లలు కూడా విశ్వానికి మాలిక్ అవుతారు. బేహద్దు మరి ఆత్మలు అంటేనే ఇప్పుడు టైం వేస్ట్ అనేది చెయ్యవద్దు. ఇక్కడ దేహము, దేహ సంబంధీకులు మీరు మీ మాయలో ఇరుక్కుపోవద్దు. వాళ్ళు ఏం చేస్తున్నా మీరు పట్టించుకోవద్దు. భక్తి మార్గంలోనే అంటారు జూటి మాయా జూటి కాయ జూటా హై సంసార్ అని. భక్తి మార్గం వాళ్ళు చెప్పినదే. శంకరాచార్యుడు జగత్ మిథ్య, ఇదంతా మృత్యులోకము అని కూడా అన్నారు. ఇది అమరలోకం కాదు, మృత్యులోకం. ఈ మృత్యులోకం పైన మనసు ఎందుకు? మృత్యులోకాన్ని వదిలేసి వెళ్ళిపోయేదే ఉంది కదా. ఇదంతా కూడా పంచతత్వాలు పూర్తిగా ఖరాబ్ అయిపోయినాయి. తినటానికి తిండి సరిగ్గా లేదు, తాగటానికి స్వచ్ఛమైన నీళ్లు లేవు, పీల్చుకోవటానికి స్వచ్ఛమైన గాలి లేదు. అంతా ఖరాబ్ అయిపోయింది పంచతత్వాలు. అందుకనే పరివర్తన కావాలి. తత్వాల పరివర్తన, పరమతత్వం పరం లైట్లోకి పరివర్తన కావాలి. హండ్రెడ్ పర్సెంట్ పరివర్తన అయిపోవాలి. ఒక్క సెకండ్లో అన్నీ మారిపోయేదే ఉంది. అందుకనే మనసుని మార్చుకోండి, చైతన్యమును మార్చుకోండి. మనసు పూర్తిగా బాపు వైపు లగ్నం చేయండి. ఇది చాలా గొప్ప విషయం ఏమీ కాదు. భక్తి మార్గంలోనే చెప్తారు కదా, మీరు ఎగ్దం పూర్తి నిరాకారి స్టేజ్లోకి చేరుకోండి అని. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి దివ్య సందేశము మరి ఈ జ్ఞానము ద్వారా మీకు అందుతూ ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ తెలుగులో అప్లోడ్ చేసే వీడియోలు మీకు అందుతూ ఉంటాయి. నమస్తే. పరం మహాశాంతి.